బహుమతి గౌరవనీయులు కేశవరెడ్డి గారు పెద్దకొండలో ఉన్నాడా? కేశవ ఓలే కింది నుంచా? కింది నుంచి పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లంపాడు శ్రీనివాసులు ఫ్యామిలీ.
అన్న సైడ్ సైడ్
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ అంటే నాలుగు పెట్టు, నాలుగు పెట్టు. ఏడో బహుమతి కూడా ఇన్నే కలుపు. అందరికి నాలుగు వేలు కింద నెల కల్లా. చింతకాయల మురళీమోహన్ తిరుపాడు ఎక్కడున్నాడు? చింతకాయల మురళీమోహన్ రామ, ఈయనకు మూడు వేలు. ఆ దాత పేరు చదువు.
అన్న కొంచెం వెనుకున్నాడు అన్న, అందరు కొద్ది ఫ్రీ ఉండు
ఇవి
లక్కసాగరం వెంకటేష్ పదో ప్రైజ్ దానా.
కన్సోలేషన్ కూడా ప్రతి కాడికి ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయలు ఈయన కన్సోలేషన్ సాధించినటువంటి విజయం. గడియ చప్పట్లు కొట్టాలా? చింతకాయల మురళీమోహన్ అండ్ బ్రదర్స్ తిరుపాడు. దాత పేరు చెప్పను. Very good.
లక్కసాగరం వెంకటేష్.
గట్టిగా చప్పట్లు, ఎందుకంటే ఈ ఊరికి వచ్చేవాడు ఖాళీగా పోకూడదనే ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. Right, thank you.
తొమ్మిది తొమ్మిదో బహుమతి బోడి రామయ్య.
Gowda Rudravaram తీసుకో. రుద్రవరం ఇది ఈయనకు మూడు వేలు.
బోడి రామయ్య.
అన్న, కొంచెం వెనక జరగను.
బోడి రామయ్య
చూసాకే మళ్ళీ ఇది వీడియో అంతా
తర్వాత తుప్పటి వీరాంజనేయులు.
మూడు వేలు ఎవరం కోరి
తుప్పటి వీరాంజనేయులు.
దుప్పటి వీరాంజనేయులు చాలా మంచి మనిషి, మూడు వేలు ఇస్తున్నాడు. గట్టిగా చప్పట్లు, కరతాల ధ్వనులు. కన్సోలేషన్ బహుమతి. Very good, thank you.
Next
Jampana Nagasivareddy Bakkayapalli.
Bodi Balayya.
Jampana Nagasivareddy Bakkayapalli నువ్వేనా? రైట్. ఈయన దాత విజేత. నేనే తీసుకుంటా, ఎవరు లేకపోతే అంటే ఇవన్నీ నేను తీసుకపోను, మళ్ళీ ఫోన్ నెంబర్ ఉంటుంది వాళ్ళు అడుగుతారు.
రైట్ రైట్ ఓకే ఓకేనా.
జంపన నాగశివారెడ్డి బక్కాయపల్లె వారికి మూడు వేలు. దాత పేరు
బోడి బాలయ్య.
బోడి బాలయ్య బంగార్లగడ్డి మంచి. Very good. Rama
Ramayya Bodi Ramayya
ఇట్లా ముందరండి.
Jampana Nagasivareddy Bakkayapalli వారికి దేవుదాయ సగోడని వచ్చాడు ఆరు వేలు. సీసంగుంతల రాజు, సీసంగుంతల రాజు ఇంకొక మంచి మూడు వేలు.
మూడు వేలు ఇవ్వాలన్న.
లే మూడు వేలు.
బోడి రామయ్య సరేలేనా లాస్ట్ మట్టుకుంటుందిలేండి.
రైట్. పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయ్.
మూడు వేలు చేతి బదులు, చేతి బదులు.
అన్న రామయ్య గారి అన్న అన్నదమ్ములే అండి.
వెనక జరగరా, వెనక జరగ.
అన్నదమ్ములు వాళ్ళకి బంగారు లెక్క. బాలాన్న నీకు దేవుడు వచ్చే సంవత్సరం ఆరు వేలు ఇత్తు. ఏ లేదు ఈ ఊర్లో అసలు
డబ్బులకి వెనకాడేదే లేదు మా ఊరి వాళ్ళు.
లక్ష్మీపుత్రులు
బోడి రామయ్య గారి అన్న చప్పట్లు.
తీసుకునే వాళ్ళు గట్టిగా చప్పట్లు. రైట్. ఇప్పుడు ఈ నా మూడు వేల లెక్కల మిగతా కళ్ళకి అయిపోయింది. ఇప్పుడు విజేతలు వస్తారు.
ఆరో
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు శ్రీనివాసులు ఫ్యామిలీ రమ్మ. ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఇళ్ళకు ఆరో బహుమతిగా.
ఆరో బహుమతి మల్యాల గుడిసె మౌలాలి
గుడిసె మౌలాలి దాత డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు.
అల్లుడు
Right, thank you.
అల్లుడు అల్లుడు గుడిసె మౌలాలి అల్లుడు రవి.
ఇప్పుడు కంబయ కొత్తకోట, కంబయ పెండికల్లు నాగభూషణం సర్లే.
కరెక్టేలే,
ఇప్పుడు కంబయ్యకు కొత్తకోట పదహైదు వేలు, వర్షిత నాయుడు పెండెకల్లు ఇరవై. ఇవి కలిపిన డబ్బులు ఊరూరికి మామూలుగా పదహైదు
మల్యాల సుక్కన్న
నీకు లైవ్ ఉంటది ఇది లైవ్.
లక్ష చెప్తున్నాడు. ఇరవై పదివేలు, ఇరవై వేలు పదివేలు
మాదిరేని పెద్దయ్య
అనా ఇరవై వేలు పదివేలు ఇచ్చినటువంటి దాతలు మాదిరేని పెద్దయ్య సనాబ్ చిన్నకేశన్న గారు, మాదిరేని సాగర్ సనాబ్ మునప్ప గారు, బజార్లో మహేష్ సనాబ్ రంగముని గారు, పదివేలు పాడ రామంజీ సనాబ్ పాడ వెంకటరాముడు. ఈ డబ్బులు కలిపి రెండు వేలు.
పేడ రామాంజనేయులు
మీరు మీరు
రామంజీ
ముప్పై సరే పదహైదు
కెమెరా కట్టు, కెమెరా కరెక్ట్ కరెక్ట్ కెమెరాకి వస్తా. ఇట్లా రా, ఇట్లా రా, నేను కాదట్లే. మీరు చూడనీకే అంత ఇది, మీరు చూడండి కరెక్ట్.
దాత ఇప్పుడు ముప్పై వేలు జమైనా లేదా? ఇంకా పదివేలు రావాలా? పదివేల దాత, పదివేలు ఇవ్వాల్సిన దాత పాడ రామంజీ.
పేడ రామాంజీ వెంకట్రాముడు కొడుకు పేడ రామాంజీ రావాలనా? రా రామంజన్న, నీకోసమే ఎదురు చూస్తున్నాం.
నాలుగు ఐదు రెండు కలిపినాం. ఇప్పుడు నాలుగు అడగలమ్మా వర్షిత నాయుడు నాలుగు వచ్చిన పదహైదు వేలు, తొంభై పదహైదు వేలు. వాళ్ళు మంచుకుంటారు వాళ్ళు మంచుకోవాలి. మొత్తం కలుపు ముప్పై వేలు కలపాడ.
ఆడ పెద్ద మంది ఉన్నాడు, మీకు ఏమన్నా గట్టిగా అందరూ పట్టుకొని విజేతలు చెప్పట్లు. మామూలుగా కంబైండ్ ఈ దాతలు గౌరవనీయులు ఇరవై వేలు మాదిరేని పెద్దయ్య గారు, సన్న చిన్న కేసన్న గారు, మాదిరేని సాగర్ సన్నా మురప్ప గారు, బదర్లమయ్య సన్నా రంగమణి గారు, పాడ రామంజీ పాడ వెంకటరాముడు గారు. గట్టిగా చప్పట్లు గివ్ దెమ్ బిగ్ హ్యాండ్స్. ఆడికి పోయి రెండు భాగాలు చేరి ఇప్పుడు క్లియర్ అయింది. మూడో బహుమతి ముప్పై వేలు దాత మల్యాల సుంకన్న గారు, సన్న మల్యాల రంగన్న గారు, చిన్న చిన్నప్ప గారి హనుమంత్ గారు, సన్నాప్ చెన్నయ్య గారు, పాడ వెంకటేష్ సన్నాప్ వెంకటప్ప గారు. వీరు దాత. మూడో బహుమతి విజేత డాక్టర్ ఏ గురునాథ్ కొత్తకోట. ఈయన ఆ ఇచ్చేసాయి.
ఎన్నో ప్రైజ్ తీయాలి ఫోటో. ఒకటి ఎట్లా రెండు దిక్కులే. నాకు ఫోటో తీసి ఉపయోగం. నీ ఫోటో తీసిన తర్వాత
అది స్నాప్ తీసాను కదా నేను.
మామూలుగా ఈ దీనికి సంబంధంగా
అదే క్లారిటీ వస్తుంది కానీ
కొంచెం కట్ చేయి.
హనుమంతు, చిన్న చిన్నప్ప గారి హనుమంతు రావాలి.
జరగడే దాని దానికే కదా ఇప్పుడు న్యాయమైంది.
హలో మన సరే ఇప్పుడు మూడు అయిపోయింది. రెండు నలభై వేలు ఇచ్చిన దాతలు దాసరి పెద్ద పెద్దయ్య గారు, సనా పెద్ద వెంకటరాముడు గారు, దాసరి చిన్న పెద్దయ్య గారు, సనా చిన్న పెద్దయ్య గారు, దాసరి సుదర్శన్ సనాబ్ గోవింద్ గారు, దాసరి వెంకటపతి సనాబ్ నడిపి వెంకటరాముడు గారు, దాసరి పెద్ద పెద్దయ్య సనాబ్ దాసరి దాసు, దాసరి చిన్న పెద్దయ్య సనాబ్ దాసు, వీరందరూ కలిపి నలభై వేలు ఇవాళ రెండవ బహుమతి.
నా కొంచెం సైడ్ ఉంటారా ఇట్లా?
అన్నా నా కొంచెం సైడ్ రా అన్న,
ఇట్లా ఉంటారా? ఫోటో తీసుకుంటాను
మీరు కొంచెం కొంచెం సైడ్ అయ్యారు. వాళ్ళు చేతులు కలిసారు, ఈ చేతులు కలిసారు.
బ్రదర్.
చెప్పు సరదా చేస్తా ఏమైనా జరిగితే పోగిస్తారు కానీ పోదాం పొద్దుకుతలే.
నా ఇట్లా ఉంటావా కొంచెము?
అన్న కొద్దిగా అన్న ఇట్లా బ్యాక్ రా.
కొంచెం బ్యాక్ ఉంటాడా?
రైట్.
అట్లా కొంచెం ఇప్పుడు అట్లా
నలభై నలభై వేలు దాతల చేతుల మీదుగా రెండవ స్థానము సంపాదించినటువంటి విజేత విష్ణువర్ధన్ రెడ్డి, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా విజేత.
కొంచెం తమ్ముడు.
గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనిలో. Give them a big hands. Right, thank you.
ఒకటి ఒకటి పట్టుకో పట్టుకో
పట్టుకో ఒక్క నిమిషం.
ఒక నిమిషం పట్టుకో అన్న.
Right okay.
First
తీర్చాబా.
ఓకే, మొట్టమొదటి విజేత గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి గారు. Last but not least Keshavareddy గారు ఇట్రా. ఏం అటైతే సేదనేటువంటి మొదటి బహుమతి యాభై వేలు దాతలు జేసి బి మల్లికార్జున గారు తాడూరు సనా మాదప్ప గారు ముప్పై వేలు ఇచ్చినాడు. కొంగిసి వెంకోబరావు గారు son of and brothers son of Kongisi Narayana గారు ఇరవై వేలు కలిపి సంయుక్తంగా యాభై వేలు అవుతుంది. విజేత బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మరోసారి గట్టిగా సభలు కనకబడి రైంది సర్వాల. ఇప్పుడు ఇంకొక ఏడు అంటే వచ్చేడు మూడు రెండేళ్ళు వరుస కొట్టాడు. మూడేళ్ళు కొడితే పది తులాల ఇరవై తులాల కడని చెప్పాను లెక్క. Very good. పెద్ద మనుషులకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా బాగా జరిపినారు. అసలు ఎంత మంచి మనుషులు మీ ఊర్లో. చాలా బాగా అన్నదాన వసతిలో గాని ఏ దాంట్లోనే గాని లోపము లేకుండా న్యాయబద్ధంగా నడిపినటువంటి కమిటీ అందరికీ పేరు పేరు నమస్కారం. వడాల రామానాయుడు, నందికొట్కూర్ సీనియర్ కన్వీనర్ రేమట గిడ్డానాయుడు గారు అందరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. Very good, thank you. అదో రామ కాదు.